పల్నాడు జిల్లా నరసరావుపేటలో కొనసాగుతున్న మొంథా తుఫాన్ ప్రభావం నేపథ్యంలో తెల్లవారుజాము నుండి భారీ వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తోంది. రోడ్లన్నీ జలమయం కావడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. వాహనాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అధికారులు ఆటో ద్వారా ప్రజలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేస్తున్నారు. జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా జిల్లా అధికారులతో టెలికాన్ఫరెన్స్ ద్వారా పరిస్థితులపై సమీక్ష నిర్వహిస్తున్నారు.
మొంథా తుఫాను హెచ్చరికల నేపథ్యంలో ఈ నెల 28, 29 తేదీలలో బలమైన ఈదురుగాలులు, భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నందున నరసరావుపేట పట్టణ పరిసర ప్రాంతాల ప్రజలెవ్వరూ అత్యవసర పరిస్థితులలో తప్ప బయటకు రావద్దని, అవసరమైన సరుకులు, కూరగాయలు, త్రాగునీరు, మందులు ఇతరత్ర ముందుగానే సరిపడా తెచ్చుకోవాలని, ఉరుములు మెరుపులు సంభవించేటప్పుడు చెట్లు, ప్రకటన బోర్డులు, కరెంటు స్తంభాలు, శిథిలావస్థలో ఉన్న భవనాల క్రింద ఎవరూ ఉండవద్దని, అత్యవసరమైన వారు మీ సమీప సచివాలయంలో ఉన్న కార్యదర్శులను municipal command control room number 0864722200 నెంబర్ను సంప్రదించవలెనని తెలియజేయడమైనది. ఇట్లు కమిషనర్, నరసరావుపేట పురపాలక సంఘం. నరసరావుపేట పురపాలక సంఘం.
పశ్చిమ గోదావరి.